హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. అది దేని మీద అంటే వచ్చేసి పైపింగ్, థ్రెడ్ పైపింగ్ మీద ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఒక వీడియో చేస్తే ఒక సిస్టర్ అనేసి, తన పేరు కూడా నేను నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. తను వచ్చేసి అసలు వీడియోస్ చేయకు నువ్వు అనేసి మెసేజ్ పెట్టింది. ఈ టైలర్లు అంటే అంత చీప్గా అనిపిస్తున్నారు అతనికి. టైలర్స్ లేకపోతే ఒళ్ళు కప్పుకోవడానికి కూడా గుడ్డలు ఉండవు అనేది తెలియదేమో. నేను నలుగురికి ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నాను కానీ ఎంటర్టైనింగ్గా చేయటం లేదు కదా. మీరు ఎందుకు ఎంటర్టైనింగ్ కూడా మనకి కావాలి, ఎవరిని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి కామెంట్స్ చేసి బాధ పెట్టకండి దయచేసి, ఎందుకంటే మేము ప్రొఫెషనల్ వీడియోస్ చేస్తున్నాం. ఇవి నలుగురికి ఉపయోగపడతాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయి మనీ గురించి అనేది నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఇంకొకరు ఫేస్ చేసుకోకుండా ఉండాలి అంటే కొంతమందికి ఇళ్లలో ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక కుట్టు మిషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి నాకు తెలిసి. అలాంటి వాళ్ళకి కుట్టు వేసుకోవటం వచ్చు, ఏదైనా చిన్న చిన్నగా తమ వరకు తాము కుట్టుకునేదాకా వచ్చు. అలాంటి వాళ్ళకి పర్ఫెక్షన్ ఎలా ఉండాలి అనేది చెప్పడం కోసం అనేది వీడియోస్ చేస్తూ ఉన్నాను. నాకు తెలిసిన వరకే నేను చెప్తూ ఉన్నాను, నేనేమి ఎవరిని తప్పు పట్టట్లేదు. కానీ మీరు నచ్చితేనే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. స్కిప్ చేసే ఆప్షన్ కూడా ఉంటుంది కదా మీకు. ఎవరిని బలవంతంగా కూర్చోబెట్టి మేము వీడియోస్ అయితే చూపించలేము, పెట్టే వరకే మా బాధ్యత. కానీ తను అలా కామెంట్ చేసిన తర్వాత కూడా నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అంటే నా వీడియోస్ ఎంతో కొంత ఎవరికో ఒకరికి ఉపయోగపడుతున్నాయనే కదా అర్థము. ఈరోజు కూడా నేను పైపింగ్ ఎలా వేయాలి, మూడు పలకల మెడకి, I mean మూడు మూలలు ఉండే మెడకి ఎలా వేయాలి బ్యాక్ అనేది కూడా ఒక వీడియో చేసి ఉంచున్నాను. నచ్చిన వాళ్ళు వెళ్ళి ఆ వీడియో చూసి ఎంతో కొంత మీరు కూడా నేర్చుకోగలుగుతారు కదా. నేనైతే నాకు ఎక్కడ ఈ ప్రాబ్లం అనేది నేను ఫేస్ చేయనండి నా ప్రొఫెషన్లో, కాబట్టి నేను కరెక్ట్గానే చెప్తున్నాను, అది నాకు తెలుసు. ఒకవేళ మీకు ఇంకా ఎవరికైనా కూడా ఇంకా ఏదైనా సజెస్ట్ చేయాలనుకుంటే బ్యాడ్గా కాకుండా గుడ్ కామెంట్స్ పెట్టండి. మీరు ఇచ్చేది మాకు సపోర్టింగ్గా ఉండాలి కానీ మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినట్లుగా ఉండకూడదు. టైలరింగ్ అంటే అదేదో తక్కువ పనిలాగా చాలామంది భావిస్తారండి, అట్లా ఎప్పుడు అనుకోకండి. మేము అనేది లేకపోతే మీకు ఒళ్ళు మీదకి బట్టలు అనేవి ఉండవు. ఎంతసేపు టవల్ కట్టుకోనో బొంతలు చుట్టుకోనో బ్రతకలేరు కదా. బట్టలు కుట్టాలి అంటే టైలరే ఉండాలి. అది ఎంత పెద్ద టైలర్ అయినా ఎంత చిన్న టైలర్ అయినా ఒక టైలర్ కావాలి. ఇదైతే గుర్తుంచుకోండి మేడం. మీరు కూడా ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి వర్క్ చేయించుకుంటారు కదా. Thank you. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే.